రెండున్నరలో పదివేలు నష్టం రాదు. ఇదొక్కసారి తెచ్చి ఇడుద్దాం. సర్లే, ఇదొక్కసారి పీకేయాల. నేనైతే ట్రాక్టర్ వేసుకొని వచ్చిన.
తీసేయాలనుకుంటుంది సార్ అరటి అరటి ఫస్ట్ పెట్టిన కాడి పెట్టుబడి చాలు. మాకు అరటి గెల బాగా వచ్చింది అనుకునేట్ల ప్రకారము అందుకు పూజ చేసినాం సార్ అరటి చెట్టుకు.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం వేములపల్లి గ్రామం, వెల్లనూరు మండలం, అనంతపూర్ జిల్లాలో లోకనాథ్ రెడ్డిని
అనంతపూర్ జిల్లా.
లక్ష్మీ
లక్ష్మీనారాయణమ్మ ఇద్దరు రోజు పొలం వచ్చి తోటలో వీళ్ళే పనిచేసుకుంటూ ఉంటారు.
కరెక్ట్. అవును సార్.
వీళ్ళు అరటి గుమ్మడి కూడా వేశారు. మొట్టమొదటిసారి మనకి గుమ్మడి పంటకు కూడా ఇచ్చింది మేము. ఇది అరటికి ఇచ్చాం కానీ ఇది ఇవ్వలేదు. మీ అనుభవాలు చెప్పండి లోకనాథ్ రెడ్డి గారును లక్ష్మీనారాయణమ్మ.
గ్రోత్ ప్రమోటర్ వాడడం వల్ల మాకు పంట బాగా పూత కానీ బాగా ఇగురు కానీ మొత్తం బాగా వస్తుంది సార్. అరటి కూడా మీది వాడడం వల్లే ఈ ఆకు నాణ్యత కానీ అసలు మేము తీసేయాలనుకుంటాం సార్ అరటి అరటి ఫస్ట్ యూట్యూబ్లో చూసి చంద్రశేఖర్ సార్కు ఆ రోజు మేము ఫోన్ చేసినాం సార్, ఇట్లా అరటి చెట్లు అంతా తీసేయాలని అనుకుంటున్నాం సార్, నేను యూట్యూబ్లో చూసినాను మీ వీడియో, ఇది వదలాలా ఎట్లా సార్ అని అడిగితే వదలండి అమ్మా చూద్దాము, పీకేయద్దులేండి, చెట్లు తీసేయద్దు, వదలండి చూద్దాము అని అని అండ్రి సార్. ఎకరాకు మూడు లీటర్ల చొప్పున మూడు ఎకరాలకు తొమ్మిది లీటర్లు తీసుకున్నాం. లీటర్కు రెండు వందల లీటర్ల నీళ్లు కలిపి వాడమన్నారు సార్. ఆ రోజు అట్లే వదిలినాము. బాగా ఫుల్ తేమ ఉన్నప్పుడు వదలమన్నారు సార్, అట్లే వదిలినాము. రిజల్ట్ అయితే బాగుంది సార్. ఆకు నాణ్యత అంతా అట్లా బాగా వస్తుంది మాకు.
అంటే మీరు తీసేయాలనుకున్నప్పుడు ఆ మొక్కలు ఎలా ఉండాలి?
దెబ్బ బాగా మొక్కలు ఎలాగున్నాయి?
అసలు బాగలేవు సార్. ఇంక అసలు ఇప్పుడు మేము రైతులను పిలుచుకొచ్చినాము, మాకు తెలియదు, మేము ఫస్ట్ వేసుకున్నాం కదా, వేరే వాళ్ళని తీసుకొచ్చినాం. తీసుకొచ్చే ఏమన్నారంటే ఇంక ఇది వచ్చినా కూడా గెల చిన్నది వచ్చింది, రెండు మూడు కాయలు వచ్చాయి, ఇదేం ఉండదు పంట వేస్ట్ మీకు చేసుకుని కూడా ఇంక పెట్టిన కాడి పెట్టుబడి చాలు, ఇంకా మళ్ళీ వేసినామనుకో ఇంక మళ్ళీ పెట్టినది కూడా పోతుంది, వచ్చేది ఏం ఉండదు అని చెప్పారు సార్. అంటే ఇంక అప్పుడు మీకు లాస్ట్ ప్రయత్నంగా మీకు చేసినాం సార్ ఫోను.
లాస్ట్ ప్రయత్నమేలే.
ఇంకా అసలు మొక్క ఇట్లా లేదు, ఉరివే ఇట్లా గ్రీన్ లేదు, పసుపు పచ్చయి మొత్తం మొక్క అసలు ఈ ఆకే రాలే మా తోటకు లోపల ఇట్లా లేదు చెట్టు. లాస్ట్
అన్నీ
అన్నీ అంతే టోటల్ పైన.
మొత్తం తోటలు తోటలు అదో అట్లా ఎండు తెగులు వచ్చి పసుపు పచ్చ అయినాయి ఆకులన్నీ.
అంటే ఇట్లా ఎండు తెగులు సార్, ఇదో ఈ ఎండు తెగులు, ఈ ఎండు తెగులు మీ మీ ఈ మందు ఇచ్చిన దానివల్ల ఈ విధంగా వచ్చింది సార్. బాగా
ఇది అదే ఎండు తెగులు ఈ విధంగా మీకు ఉందంటే అరటిలో మీకు మీ తోటలో నెమటోడ్స్ ఉన్నట్టు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
ఈ విధంగా వచ్చి నెమటోడ్స్ ఉన్నాయి. అవును సార్, అవును సార్,
ఫస్ట్ చేయాల్సిన పని మీకు నెమటోడ్ ఉన్నాయి లేకపోని, మీరు అరటి తోట ఎప్పుడు పెట్టినా, మిర్చి తోట పెట్టినా, వేరే తోట ఏది పెట్టినా మొక్క నాటిన వెంటనే అది ఆ నెమటోడ్ ప్రాబ్లం మీకున్నా లేకపోయినా మీరు గడ్డ పెడతారా?
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇదే పిలక తెచ్చే కదా, పిలక పెట్టిన కరెక్ట్గా ఇరవయో రోజు నెమటోడ్ మందుని డ్రిప్లో వదిలేసుకోండి.
పిలక తెప్పిస్తాం సార్, ఏసీ పిలక. అవును సార్.
వదులుతాంలే సార్, మాకు చెక్క వదలకోలేదా.
వదిలేసుకొని తర్వాత అది కొంచెం ఎక్కువ వచ్చినప్పటి నుంచి అప్పుడప్పుడు, అంటే మరీ దగ్గర దగ్గర ఎక్కర్లేదు, మీరు వేసుకునే మందులు అయినా కొంచెం వేసుకోండి.
అవునులే సార్.
అండ్ గ్రోత్ ఫిట్ని ఒక మూడు సార్లు వాడేసింది ఆ తోట కాలు కాదు, డ్రిప్లో వదులుకోండి, డ్రిప్లో వదులుకోండి.
స్ప్రే డ్రిప్పులే వదులుకోవాలి. అవును సార్,
మధ్య మధ్యలో మీరు వాడే ఫర్టిలైజేషను లేదా దీంట్లో డ్రిప్లో వదిలే మందులు ఉన్నాయి కదా, దాన్ని మీరు వాడే దాంట్లో యాభై పర్సెంట్ తగ్గించేసి యాభై పర్సెంట్ వాడుకోండి.
అవును సార్, వాడుకోవాలి. పంట ఏమొస్తుందో కానీ నాకు ఇప్పటికే మీ అది వాడడం వల్ల రిజల్ట్ నాకు ఇప్పుడే తెలిసింది ఇంకా.
మళ్ళీ ఫోన్ చేసినా కదా సార్,
అదే నేను అనేది
వచ్చింటేనే మళ్ళీ మేము చేసినాం.
అవును సార్, అవును సార్,
మురళి గారు చెప్తున్నారు కదా, ఈ ఇలా ఎందుకు చెప్తున్నామంటే చాలామందికి అసలు అన్నీ మానేయమంటే అది నిజమేనా
అవునులే సార్,
అవునులే అవునులే అనేసి సార్ చెప్తున్నాడు.
అని ఒక సందేహం ఉంటుంది.
సందేహం ఉంటుంది,
అందుకని బాగోలేదన్నప్పుడు ఎప్పుడైనా వేయవచ్చు కదా.
వేయచ్చు కదా, దాని ఏముంది. Correct correct. గడ్డి మందు నేను అదే పనికి ఒక ఐదు లీటర్లు తెచ్చుకున్నా, నేను తెచ్చుకున్నా.
గడ్డి మందుకు కూడా ఫోన్ చేసింటి సార్.
ఆమె ఏమంటుంది, ఇంకొక నెల కానీ కలుపు తీసేది ఉన్నా దోకుదాం, గడ్డి మందు వాడనే వద్దు అంటుంది.
అదే
అయితే అది ఆయన చెప్పిందే కరెక్ట్ అండి.
Correct correct.
మీరు ఈ అరటి తోటలో కానీ ఏ తోటలో కానీ ఒక వెయ్యి కాదు రెండు వేలు ఎక్కువైనా
గడ్డి మందు
కలుపే తీసు.
తీపిచ్చుకోండి.
అవును సార్,
ఈ అరటి తోటలో ఇటువంటి తోటలో గడ్డి మందు కొడితే ఇప్పటికిప్పుడు మీకు దాని ప్రభావం తెలియకపోవచ్చు. ఇది పంట కాపు కాసే లోపల దాని ప్రభావం ఖచ్చితంగా మొక్క మీద పడిపోద్ది.
నెక్స్ట్ తెలుస్తుంది వస్తుంది సార్. కరెక్టే.
అది
ఇప్పటికే ఒక ఒక్క రౌండ్కే
మాకు కనబడిందే సార్, మళ్ళీ చేసినాం
అవును.
కనపడింది సార్ మురళీ సార్.
మేము ఫోను.
అంటే
ఇట్లా లేదు చెట్టు, ఇట్లా లేదు, నాణ్యతే లేదు.
ఇప్పుడు మీరు మామూలుగా బలంగానికి ఎంత డబ్బులు ఖర్చు పెడతారు?
బలం దండిగా పెట్టినాం సార్. ఇప్పటికే ఈ రోజంతకే రెండున్నర లక్ష దాటింది సార్.
ఓయమ్మా,
దాటింది సార్.
చెక్క మందు, డిఏపి, యూరియా అట్లా వేసినాం సార్.
చెక్క ఇప్పుడు చెక్క ముప్పై మూటలు సార్, డిఏపి ఓ పదహైదు, మెగ్నీషియం ఓ పదహైదు, పొటాసు వైట్ పొటాసు పద్దెనిమిది మూటలు ఎత్తకసిన, మూడు పంతొమ్మిదిలో ఒక ఆరు ఎత్తకసిన,
వేసినాం సార్, మూడు మూడు మాటలు వేసినాం చెక్క మందు.
ఏమైనా రాలేదా?
కాల్షియము ఒక ఆరు ఎత్తకసిన అనే అయింది సార్.
ఆహా రాలే, చెట్టు ఇట్లా లేదు, ఇంకా అంతా వేసి కూడా మళ్ళా ఇంకో ఓ లక్షన్నర కాపుకి వస్తుంది కదా.
నీకు అవన్నీ వేసిన నేను ఒక్కటి సార్ మురళీ సార్ మీతో ఫ్యాక్ట్గా అవన్నీ ఆల్రెడీ వాడినాము, అయిపోయినాయి. ఇంకా ఉండేది వైట్ పొటాసు పది మూటలు ఉంది సార్. వాడినా చెట్టు రిజల్ట్ లేదు, పీకేయాల లాస్ట్ దశ.
ఇంక పీకేమన్నారు అందరూ పిలుచుకొచ్చింటే.
మా వాడు మీ వీడియోని ఎలా చూసినాడో చూసినాడు కొడుకు, మా వాళ్ళు మా భార్య చూసింది.
నేనే లే చూసిండేది, నేనే సార్. నేను యూట్యూబ్లో అన్నీ చూస్తాంట సార్.
మా
Very good.
నేను చూసే మన కొడుకు మాట్లాడుతాండే కదా సార్, భరత్ కళ్యాణ్ రెడ్డి
చూసి ఆమె ఏమనిందంటే ఇదొక్కసారి ఒక పదివేలు కానీ ఐదు వేలు కానీ ఖర్చు పెట్టుకుందాం, మనకు నష్టం రాదు. ఒక పదివేలు రెండున్నరలో పదివేలు నష్టం రాదు. ఇదొక్కసారి తెచ్చి ఇడుద్దాం, ఖచ్చితంగా రిజల్ట్ సార్ కూడా ఒకసారి వదిలి చూడండి, నాకే ఫోన్ చేస్తారన్నాడు. అప్పుడు ఏం చేసినా సర్లే ఇదొక్కసారి పీకేయాల.
వదిలినాము
నేనైతే ట్రాక్టర్ వేసుకుని వచ్చిన, అదో ట్రాక్టర్ కానీ ఈడి పెట్టుకున్నా చూడు, పీకేఎల్ అనేసి ములాజ్ ఏం లేదు.
పీకేయాలనే ఇంకా మళ్ళీ ఫోన్ చేసి చెప్పినాము, పీకేసేవు మందు వదిలి చూద్దాంలే, నువ్వు తొందరగా పీకేసేవు అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసినాం ఇంటికాటి నుంచి.
ట్రాక్టర్ ఈడే పెట్టుకుని పీకేసేయాలని అనుకున్నప్పుడు మందు వదిలి చూద్దాం అన్నప్పుడు ఇలాంటి ఇలా మధ్యలో ఆకు వచ్చేది దాంట్లోనే అప్పుడు అర్థమైపోయింది. అప్పుడు మామూలుగా ఇంతే వస్తుంది, ఇంత పెద్ద గ్రోత్ కూడా లేదు.
ఇట్లా లేదు సార్, మా ముందు ఉంటాయి ఫోటోలు చూపిస్తాలేండి ముందువి.
ఇది చూడు ఎంత పెద్దగా వచ్చిందో. ఈ ఇంత ఈ చెట్టుకు సార్ ఇంత లేనే లేదు ఇంత పెద్దగా.
లేదు అసలు
ఇది ఇది ఎంత వస్తుంది, ఇంతే వస్తుంది, ఇంత చెట్టు కానీ ఇంతే వస్తుంది.
ఇంకా కింది ఆకులన్నీ కనబడుతున్నాయి చూడు, ఇట్లుండే అంత తెగులు.
ఇప్పుడు చూడండి గజం వచ్చింది ఇది. అప్పుడు మనకు అర్థమైంది ఏమి, ఆ ప్రోడక్ట్ వదలడం వల్ల ఇలా వచ్చింది, ఆ ప్రోడక్ట్ను మనం వదలకూడదు అనేసి మళ్ళా కూడా పదహైదు లీటర్లు పదహారు లీటర్లు
పదహైదు లీటర్లు
అంటే ఫస్ట్ వదిలినప్పుడు మీకు పెద్దగా అనిపించుండదు.
పెట్టినా వచ్చింది సార్, వచ్చింది.
ఎందుకు అనిపించదంటే
ఇరవై రోజులకు తెలిసింది సార్.
తెలిసింది సార్.
ఇరవై రోజులు
ఫస్ట్ అందుకని దగ్గరగా ఎందుకు తెలియదు అంటే అమ్మా, ఇది ఇది చెప్పాను కదా, ఈ ఆకులు అంటే నెమటోడ్స్ వేర్లలో వేర్లో ఉంటాయి ఇవి.
ఇరవై రోజులు తెలిసింది, ఇరవై రోజులు. అవును సార్.
మీరు ఫస్ట్ వదిలినప్పుడు ఆ నెమటోడ్స్ చచ్చిపోయి మళ్ళీ కొత్త ఏర్లు వచ్చి ఆ పోషకాలు తీసుకునే దానికి కొంత టైం
కొత్త ఏరు వచ్చేందుకు లేటు పడుతుంది కదా.
టైం తీసుకుని టైం తీసుకుని
తీసుకుంటుంది. అందువల్ల మీకు ఇది పనిచేసిందా లేదా అని కదా అనుమానంగా ఫస్ట్లో పదహైదు ఇరవై రోజులు ఉంటుంది.
ఏం ఏం సార్ ఇరవై రోజులకు
పట్టి
రెండో సూరు వదిలింది మాత్రం ఇది స్పీడ్గా తెలుస్తుంది.
తెలిసింది.
ఎందుకంటే అప్పటికి వేర్లలో ఉండే పురుగులన్నీ చనిపోయి ఉంటాయి,
చచ్చిపోయి ఉంటాయి,
చనిపోయింటాయి,
కులిపిన వేర్లు పోయి కొత్త వేర్లు వచ్చేసి ఉంటాయి.
ఏరు పురుగులు ఉన్నాయి సార్.
వచ్చినాయి.
అప్పుడు
ఇంత చెట్టు అయినా కూడా అట్లే కుళ్ళిపోయి ఇట్లా తీర్చే అన్ని పురుగులు తెల్ల తెల్ల పురుగులు ఉండే
అవును, అది నెమటోడ్స్ నెమటోడ్స్ అమ్మ అది.
ఏమిటో సార్.
సార్.
అందువల్ల ఎప్పుడు తోట పెట్టినా ముందే అసలు ఉన్నా లేకపోయినా వదిలేసుకోండి.
అవును సార్.
ముందు వదిలేకి మాకు నేను చూడలేదు సార్ అప్పుడు
అదే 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 అంటే
అదే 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 ఇప్పుడు ఇప్పుడు
యూట్యూబ్
ఈసారి
తెలిసింది కదా,
చూడలేదన్నమాట.
ఈసారి
ఇప్పుడు నుంచి ఇంకా చేస్తాం.
ఏ నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్కి నేను చెప్తాను కదా,
అదే అవును.
ఫస్ట్ నేను అది కానీ మాకు దేవుని దయ వల్ల నేను యూట్యూబ్లో అన్నీ చూస్తుంటా, ఎవరు ఏం పెట్టినా కానీ ఇంక నేను ఏంటి సినిమాలు చూడను, ఏమీ చూడను, ఇట్లా పని చేస్తానే కానీ ఏదో ఒక వీడియో పెట్టుకొని ఇంటనే ఉంటా సార్.
అవే చూస్తుంటారు, ఉంటుంది ఉంటుంది.
నేను పిల్లల చదువులు ఇవన్నీ ఇంటా,
ఓ
అది మీకు ఒకరావు కలిసి వచ్చింది.
లేకపోతే ఇదన్నా ఇంటా సార్.
ఓ
ఇంకా
కలిసి వచ్చింది సార్, వాస్తవంగా
బ్రహ్మాండమే.
సార్
అయితే కలిసి వచ్చింది.
అదే అదే అదే
ఇప్పుడు ఈ ఈ విధంగా కూడా ఆకు నేను చూసింది లేదు ఇదే.
అంటే ఇప్పటికి సరిపోదు ఇది. ఇప్పుడు గెలకు వచ్చేటప్పుడు మళ్ళీ వదలండి ఒకసారి.
ఇప్పుడు వస్తాను సార్, అక్కడ ఒక గెల వచ్చింది చూడండి సార్.
గెల వచ్చే టైంలో వదిలితే అది
అవును సార్.
ఆ గెలొచ్చింది కూడా చూద్దాం.
వెయిట్, కాయ సైజు వెయిట్ అవి వచ్చేదానికి.
సార్ ఒకటి వచ్చింది మొన్న. నేను చెప్పినాలే సార్ నా ప్రాబ్లమ్స్ అన్నీ సార్తో మొత్తము అర్ధ గంట సేపు పైన మాట్లాడినాను అనమాట. ఏం లేదు సార్, మేము ఇంతకుముందు దానిమ్మ పెట్టింది సార్, ఏడు లక్షలు పెట్టుబడి అంటే ఏడు రూపాయలు కూడా రాలే మాకు.
అయ్యయ్యో.
ఈ తోట తీసుకుని మేము, మాది కొరుగుపల్లె సార్, సింగనమల మండలం, ఇది అవ్వగారు ఊరు నాకు. ఇక్కడ వచ్చి చేరినామా, తోట తీసుకున్నప్పటి నుంచి మొత్తం అప్పులోనే ఉన్నాం సార్. ఏం లేదు సార్, మా దగ్గర ఏదో పంట పెట్టుకుని అప్పు చేసి పెట్టుబడి పెట్టినా సార్. దీనికి కూడా రూపాయిన్నర వడ్డీకి తెచ్చుకొని అప్పు చేస్తే పెట్టుబడి పెట్టినాం సార్. నగదు ఒక్క రూపాయి కూడా మా దగ్గర అయితే లేదు సార్. నేను అడిగినాను, చాలా కష్టాలలో ఉన్నాం సార్.
రిజల్ట్ చూడాలని
పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారా, పిల్లోడు డిగ్రీ చదువుతున్నాడు sir, Tirupati defence S V defence దాంట్లో లాస్ట్ ఇయర్. పాప రాజంపేట బీటెక్ చేస్తాను సార్, అన్నమాచార్య. ఎంత వచ్చా సార్ ఇది మనకు అప్ అండ్ డౌన్లు
ఇప్పుడు కష్టమే సార్ ఇది.
ఇది కష్టమే
అంటే పెట్టింది రావచ్చేమో కానీ
ఉన్నాయి కదా, ఆ మూడు లక్షలు వచ్చే వచ్చినా చాలని మీ మందు వదిలినాం సార్.
చాలు.
అది అదే అదే నే
అక్కడ ముందు పెట్టాల్సిన దానికంతా ఎక్కువ అయిపోయింది సార్
యథార్థ పెట్టినాము,
నేను దానికి
అది.
కరెక్టే సార్.
కాదనట్లేదు, నేను అంద నే
పైన అనుకున్నట్లా లేదు కదా.
ఇది ఛాలెంజ్ మళ్ళీ
అదే అదే
కాదు, నేను
సార్
అదే నేను
అనేది ఏంటనంటే కనీసం వాళ్ళకి వాళ్ళు పెట్టిన డబ్బులైనా వచ్చినాయి అనుకో, వాళ్ళకి
చెప్పకూడదు పాపం.
వస్తే చేసే
ఐదు లక్షలు వచ్చినట్టే
వచ్చినట్లే.
పెట్టుబడి వస్తే సార్ దండం పెట్టుకొని
అదే అదే సార్ మేము అనుకుంటాను ఇది కూడా, పెట్టుబడి వచ్చినా చాలు గల్లా
అది అంటుంది. అమ్మా
నువ్వు ఇప్పుడు
సార్.
ఒకసారి మనం గెల వచ్చింది చూద్దాం.
గెల వచ్చినది అక్కడ ఉంది సార్,
ఈడే సార్, ఈడే పోదాం పా.
బాగా వచ్చినాయి చూస్తారు, అంత వచ్చాయి పరంగావు.
ఈ ఈ స్థాయి ఈ ఇట్లా గెల వచ్చేటప్పటికి మీరు కింద ముందు వదలాలి. ముందు వదులుంటే అది ఏమవుద్దంటే ఆ కాయ సైజు ఎంత వచ్చేది అంత వస్తుంది, లావు వస్తుంది.
ఇంకా అవును సార్,
అప్పుడు మీకు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆ వెయిట్ పెరగటం వల్ల మనకు కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
అది
ఇప్పుడు ఇట్లా ఇట్లా వచ్చేదానికంతా ఇప్పుడు వదులుతాం సార్ మళ్ళీ.
వదల కంపల్సరీ వదలాల.
మాకు అరటి గెల బాగా వచ్చింది అనుకునేట్ల ప్రకారము బాగా వచ్చింది సార్. గెలకు కాయలంతా బాగా సైజు వచ్చినాయి, అందుకు పూజ చేసినాం సార్ అరటి చెట్టుకు.
ఒక గెలొచ్చినా ఏమో దేశం ఉద్ధరించినట్ల సంబరం సార్ నాకు.
అంతే కదా మరి,
కాదులే అమ్మ, మనం చేసే మన
అంతే.
ప్రయత్నం చేయాల.
వృత్తి అదే కదా, దాన్నే కదా ఇది చేయాల.
సార్
అదే అదే
పోగొట్టుకున్నా దీంట్లోనే, సంపాదించినా దీంట్లోనే,
అంతా దీంట్లోనే సార్, మనకి ఎక్కడి నుంచి వస్తాయి సార్ వేరే పనులు మనకి
లాభాలన్నా ఇదే సార్.
వేరేది ఏం చేయలేం కదా.
చేయలేము సార్.
ఇవి చెట్ల బీరుపాయలు ఏంటి సార్, ఇది ఎవరి ప్రాబ్లమో కాదు.
సేమ్ ఇట్లనే ఉండే ఇదంతా. అవేమంత హైట్ కూడా లేకపోయి ఇట్లే ఉండే మీ మందు వదిలినప్పుడు ఏమంత హైట్ లేవు, ఇట్లుండే.
మందు వదిలినాకనే బాగానే గ్రోత్ వచ్చినాయిలే సార్. అదే అదే sir, blight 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 sir,
దానిమ్మ సార్ బాగుండే సార్ పంట, నాణ్యంగా ఉండే. bacteria పడింది బాగా. ఇంక మూడు నెలలు ఉంటే కోతొచ్చు, మాకు కొంచెం కష్టాలు తీరిపోతుండే.
blight వచ్చిపోయింది సార్.
ఓ
బ్యాక్టీరియా పడే సార్ మొత్తము.
అంత మచ్చలే, నీళ్ళల్లో ఉప్పు ఉంది అనేది తెలియలే, మనం ఇడిచే మందుల్లో ఉప్పు ఉందనేది.
అంటే నాకు మామూలుగా అయితే మా పక్క ఉప్పు నీళ్ళు ఉంటే ఈ విధంగా వస్తుంది.
ఇట్లా రాదేమో
ఆ నీళ్ళు కానీ పంటలకు వదిలితే
సార్,
అవి వేస్ట్ అవుతాయిలే.
అది ఆ విధంగా పేరుకుంటుంది.
అవును సార్,
కానీ మీకు ఇక్కడ ఉప్పు నీళ్ళు కా
నీళ్ళు కాదు సార్, తాగే నీళ్ళే. ఈ నీళ్ళు
దానికి రాకూడదే.
ఇవి తాగే అంటే మందు మందులు ఇచ్చడం వల్ల అట్లా వస్తుంటుంది సార్.
కాకపోతే మందులు ఇచ్చిన దానివల్ల ఉండొచ్చు, లేదా మట్టి చౌడు ప్రభావం కాడు
మట్టి ప్రాబ్లం, సౌడు సౌడు పొర అయినా ఉండదు. ఇవన్నీ చెట్ల బీరుపు ఉంది లేండి సార్ ఇక్కడ.
చేసినాము చేతగాలి ఎన్ని మాటలు అనిపించి నాకు.
అంటే వాటితో కలుసుకోవాలా.
ఇగో ఇగో ఈ చెట్ల బీరుపు ఉంది వారంతా, అయినా కలవ లేకుండా ఇంకా
వీటికి ఏం చేయాలంటే వాటితో ఈ వీటి ఇట్లా డిస్ ఇట్లా అయిన వాటికి ఏం చేయాలంటే నేరుగా పోయాలి మనం నీళ్ళు, డ్రిప్లో వదలకూడదు.
సార్. ఇంత చిన్నదాన్ని దాంట్లో డ్రిప్పులో కలగకూడదు. వంద లీటర్ల లేక ఒక లీటర్ కలుపుకొని.
మొక్క మొదలు చుట్టూ కలుపుకొని ఆ నీళ్ళని ఒక లీటరు అర లీటరు ఆ మొదలు చుట్టూ పోసుకుంటూ వచ్చేయాలి.